హాయ్, హలో, నమస్తే, welcome back my channel. ఈరోజు మా ఇంట్లో అయితే వెజిటేబుల్ రైస్ అయితే చేస్తున్నాను. అందుకోసము అల్లము, తెల్లగడ్డలు, చెక్క, లవంగము, కొత్తిమీర అయితే మిక్సీ అయితే వేసుకున్నాను. ఇక్కడ టూ ఆనియన్స్, ఒక టమోటో, ఒక ఏడు పచ్చిమిరపకాయలు, వెజిటేబుల్స్, బటానీ, మిల్ మేకరు అవన్నీ తీసుకున్నాను. స్టవ్ అయితే వెలిగించి కుక్కర్ అయితే పెట్టుకున్నాను. ఆయిల్ అయితే ఫైవ్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే బాగా హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా స్పైసెస్ అయితే వేస్తున్నాను. చెక్క, లవంగము, బిర్యానీ ఆకు అవన్నీ అయితే వేసాను. నెక్స్ట్ ఆనియన్స్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, కరివేపాకు అయితే వేసాను. కొద్దిసేపు ఫ్రై చేసుకున్నాను. తర్వాత టమోటో కూడా యాడ్ చేసుకోవాలి. టమోటో నేను ఇక్కడ ఒక టమోటో తీసుకున్నాను, అది కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. కొంతసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా వేడి నీళ్ళల్లో నానబెట్టుకున్న మిల్ మేకర్ని కూడా యాడ్ చేస్తున్నాను. మిల్ మేకర్ యాడ్ చేసిన తర్వాత కొద్దిసేపు ఫ్రై అయితే చేసుకోవాలి. తరువాత ముందుగా నానబెట్టుకున్న బఠానీ అండి, ఇది నేను నైట్ నానబెట్టాను. ఈ బఠానీ కూడా ఇందులోకి యాడ్ చేస్తున్నాను. తరువాత గోబీ పువ్వు ఉంటుంది కదా, అది కూడా వేడి నీళ్ళల్లో శుభ్రంగా కడుక్కొని అది కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ బీన్స్, ఉర్లగడ్డ, క్యారెట్ తీసుకున్నాను. ఇవి కూడా వేసుకొని బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. తర్వాత ముందుగా సిద్ధం చేసుకున్న పేస్ట్ అయితే ఉంది కదా, కొత్తిమీర, అల్లము, తెల్లగడ్డ, చెక్క, లవంగము, ఆ పేస్ట్ అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక మూడు స్పూన్ల వరకు పెరుగు అయితే వేస్తున్నాను. ఇప్పుడు పెరుగు ఇక్కడ పెరుగు వేయడం వల్ల ఏమంటే టేస్ట్ అనేది బాగుంటుంది. నెక్స్ట్ గరం మసాలా వేసాను. తర్వాత ధనియాల పొడి అయితే వేసాను. ఈ గ్లాస్తో వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే రైస్ అయితే తీసుకున్నాను. త్రీ గ్లాసెస్ అయితే వాటర్ అయితే వేస్తున్నాను. నేను ముందుగా వేడి నీళ్ళు పక్కన బాగా కాంచి పెట్టుకున్నాను అనమాట. ఆ వాటర్ని ఇక్కడ నేను యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే తొందరగా అవుతుందని వేడి నీళ్ళనే యాడ్ చేస్తున్నాను. వన్ అండ్ హాఫ్ గ్లాస్ రైస్కి త్రీ అండ్ గ్లా three and half glass rye water అయితే పోసుకున్నాను. తర్వాత ఉప్పు తగినంత అయితే వేసుకోవాలి. ఈ ప్లేస్లో సరిపోకపోతే మళ్ళీ కూడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ముందుగా నానబెట్టుకున్న బియ్యం అయితే ఇందులో ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. నేను ఒకటిన్నర గ్లాస్ రైస్ అయితే తీసుకున్నాను. రైస్ మొత్తం వేసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి నీట్గా మొత్తం అంతా వెజిటేబుల్స్, రైసు అంతా కలిసేటట్లుగా మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి నేనైతే టేస్ట్ అయితే చూసాను. సాల్ట్ అయితే సరిపోయింది.
చూడండి, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొంచెం సేపు మళ్ళీ చూసుకోవాలి. ఎక్కువ మంట పైన అయితే పెట్టకూడదు, సిమ్లోనే పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక చిన్న లెమన్ అయితే యాడ్ చేస్తున్నాను. హాఫ్ లెమన్ అయితే యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత తిప్పుకుని ఒకసారి బాగా నీట్గా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే కుక్కర్ లిడ్ అయితే పెట్టుకోవాలి. ముందుగా లిడ్ అయితే పెట్టకూడదు. నేను ఒక టూ మినిట్స్ అయితే హై ఫ్లేమ్లో పెట్టాను. తర్వాత లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసి ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పెట్టినాను. ఆ లోపల నేను పెరుగు పచ్చడి అయితే రెడీ చేసుకున్నాను. తర్వాత అయితే చూడండి, ఫ్లేమ్ అంతా వెళ్ళిపోయిన తర్వాత కుక్కర్ లిడ్ అయితే ఓపెన్ చేశాను. వెజిటేబుల్ రైస్ అయితే బాగా వచ్చింది, పొడి పొడిగా నీట్గా వచ్చింది. చూడండి ఎంత బాగా వచ్చింది కదా. మీరు కూడా వెజిటేబుల్ రైస్ని ఇంట్లో అయితే ట్రై చేయండి. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్స్ అయితే చేయండి. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరూ ఒక లైక్ అయితే కొట్టండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. Thanks for watching. Bye.